నిద్దురలేవమ్మా తల్లి నిద్దురలేవమ్మా, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా. నిద్దురలేవమ్మా తల్లి నిద్దురలేవమ్మా, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా. నీవే దిక్కని మహిమలు పెక్కని నీకే మొక్కితి తొలుగును చిక్కని గొంతులు కలిపే భక్తితో పలికిరి శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. నిద్దురలేవమ్మా తల్లి నిద్దురలేవమ్మా, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా. పంచామృతములతో అభిషేకించేము, పట్టు వస్త్రమునే భక్తితో చుట్టేము, కుంకుమ బొట్టే నుదుటన పెట్టి కెంపులు మెరిసే ముక్కెర చుట్టి ముచ్చట తీరా చూసేమమ్మ. శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. నిద్దురలేవమ్మా తల్లి నిద్దురలేవమ్మా, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా. చల్లని గంధముతో సింగారించేము, మల్లెలు జాజులతో జడనే అల్లేము, దగదగ మెరిసే నగలను పెట్టి నీ సంపదలను నీకే చుట్టి మాలో మేమే మురిసేమమ్మా. శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. నిద్దురలేవమ్మా తల్లి నిద్దురలేవమ్మా, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా. దయగల చూపులతో దీవెనలీయమ్మా, ప్రేమగ లోకాన్నే పాలన చేయమ్మా. చల్లగా చూసే తల్లివి నీవే, దారిని చూపే దేవత నీవే, సత్యము నీవే నిత్యము నీవే. శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. నిద్దురలేవమ్మా తల్లి నిద్దురలేవమ్మా, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా. ఇందరి భక్తులతో ఎంతని అలిసితివో, ఏ జామున నీవు నిద్దురపోయితివో, అయినా గాని నిన్నే చూడగా భక్తులు వచ్చిరి నిద్దుర లేపగా, దయతో వారిని మన్నించమ్మా. శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే.
నిద్దురపోవమ్మా తల్లి నిద్దురపోవమ్మా, తూరుపు పొడవగనే మరలా లేచిరావమ్మా. నిద్దురపోవమ్మా తల్లి నిద్దురపోవమ్మా, తూరుపు పొడవగనే మరలా లేచిరావమ్మా. పగలు రేయి ఒకటే నీకు, నిదురే అసలు లేదని తెలుసు, అయినా కూడా మా భక్తింతేనమ్మా. శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే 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 శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే.